హాయ్ ఫ్రెండ్స్, మన telangana రాష్ట్రంలో ఐదు వందల రూపాయలకే gas cylinder ఇస్తారు అని చెప్పేసి లాస్ట్ టైంలో ఒక అప్డేట్ అయితే వచ్చింది కదా. సో దీనికి సంబంధించి మన రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఇవి ఉన్న వారికి తప్పకుండా ఐదు వందల రూపాయలకే gas cylinder అయితే ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పేసి అప్డేట్ ద్వారా తెలుపుతున్నారు. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాల్ని మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే ఇలాంటి telangana updates కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ మీకు ఈ వీడియోస్ అయితే వస్తుంటాయి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. సో ఇంకా మన అప్డేట్లు చూసుకున్నట్టయితే telangana రాష్ట్రంలో ఐదు వందల రూపాయలకే సిలిండర్ హామీ అమలు అమలుకు లబ్ధిదారుల ఎంపిక ప్రభుత్వం నిమగ్నమైంది. సో దీనికి రెండు ప్రతిపాదనలు ఉన్నట్టు తెలుస్తుంది. మొదటిది రేషన్ కార్డు ఉన్నవారితో పాటు లేని వారిలో అర్హుల ఎంపిక. రెండవది రేషన్ కార్డుతో సంబంధం లేకుండా అర్హుల ఎంపిక. కాగా రాష్ట్ర ప్రభుత్వం మొత్తం మనకి ఒకటి పాయింట్ ఇరవై కోట్ల గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయి. రేషన్ కార్డు ఉన్న కుటుంబాలు ఎనభై తొమ్మిది పాయింట్ తొంభై తొమ్మిది లక్షలు. దీంతో ఎవరికి ఇవ్వాలనే విషయంపై త్వరలోనే స్పష్టత రానుంది. సో ఇది ఫ్రెండ్స్ మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. సో ఇందులో మనం చూసుకున్నట్టయితే ఎవరైతే రేషన్ కార్డు ఉందో వాళ్ళకి తప్పకుండా ఈ ఐదు వందల రూపాయలకే gas cylinder వచ్చే అవకాశం అయితే ఉంది. అంతేకాకుండా కొందరికి రేషన్ కార్డు అయితే ఉండదు. కాకపోతే పేదలుగా ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఫైనలైజ్ చేస్తారు. వాళ్ళని ఫిల్టర్ చేసి ఎవరైతే అర్హులు ఉన్నారో ఈ పథకానికి వాళ్ళు కూడా ఇచ్చే అవకాశం అయితే ఉందని చెప్పేసి చెప్తున్నారు. అంతేకాకుండా మనకి ఈ ఈ రేషన్ కార్డుతో సంబంధం లేకుండా కూడా అర్హులను ఫైండ్ అవుట్ చేసి ఎవరైతే అర్హు అర్హులు ఉన్నారో ఈ పథకానికి సంబంధించి ఎవరైతే పేదవారు ఉన్నారో telangana రాష్ట్రంలో వాళ్ళని కూడా ఫిల్టర్ చేసి ఇచ్చే అవకాశం అయితే ఉంది అని చెప్పేసి అప్డేట్ అయితే తెలుపుతున్నారు. సో దీనికి సంబంధించి అధికారులు అయితే బ్యాక్గ్రౌండ్ వర్క్ అయితే జరుగుతుంది. ఫైనల్గా ఈ ఫిల్టర్ ఎప్పుడు చేస్తారు, ఎలా చేస్తారు అని ఇంకా అప్డేట్ అయితే మనకి రాలేదు. సో రాగానే తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సో ఇంకా మన నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a nice day.